ముంబా దేవి గుడి ముంబై నగరంలో అత్యంత ప్రాచీనమైన మరియు ప్రముఖమైన దేవాలయాలలో ఒకటి. ఇది నగరంలోని భక్తులకే కాకుండా పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. ఈ గుడి 14వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు ముంబై నగర ప్రారంభ చరిత్రకు అతి ముఖ్యమైన సంబంధం కలిగి ఉంది. ముంబా దేవి అనే దేవతను దుర్గా దేవి లేదా పార్వతీ దేవి రూపంగా పూజిస్తారు. ఈ దేవత భక్తుల కోసం బలం మరియు రక్షణ ప్రాతినిధ్యం చేస్తుంది. ముంబా దేవి ఆలయం సంప్రదాయ హిందూ శిల్పకళా శైలిలో నిర్మించబడింది. ఆలయ గోడలు మరియు స్తంభాలు అందమైన ఆకృతులతో, శిల్పకళ పనితో అలంకరించబడి ఉంటాయి. ఈ గుడికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచే సమయం నవరాత్రి పండుగ. ఈ పండుగ సమయంలో ఆలయం ప్రత్యేకంగా వెలుగులతో మరియు శోభతో ముస్తాబవుతుంది. లక్షలాది భక్తులు, పర్యాటకులు దేవి దర్శనం కోసం ఇక్కడికి వస్తారు. ముంబా దేవి గుడి ముంబై పేరుకి మూలస్థానంగా ఉంది. ముంబా అనే పదం ఈ దేవత పేరు నుంచి తీసుకోబడింది మరియు మహారాష్ట్ర భాషలోని జలస్థానానికి సంకేతం. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.